నమస్తే. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఏపీలో రికార్డు స్థాయిలో టీడీపీ కూటమి ఏకంగా నూట అరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలను గెలుచుకుంది. టీడీపీ ఒంటరిగానే నూట ముప్పై ఆరు స్థానాలను, జనసేన ఇరవై ఒక్క స్థానాలు, బీజేపీ ఏడు స్థానాల్లో విజయం సాధించాయి. గత ఐదేళ్లుగా అధికారంలో ఉన్న వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేస్తూ ఏపీ ప్రజలు స్పష్టమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల నుంచి మంత్రివర్గంలో ఉండనున్నారు. ఇరవై ఒక్క స్థానాలకు పోటీ చేసిన జనసేనాని ఇరవై ఒక్క స్థానాలను గెలుచుకుని వంద శాతం గెలుపును సొంతం చేసుకుంది. ఇక ఈ నేపథ్యంలో జనసేన అధినేత పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చంద్రబాబు మంత్రివర్గంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏపీలో టీడీపీ కూటమి రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఎలా ఉంటుందన్న దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొనగా ఎమ్మెల్యేల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. మంత్రివర్గంలో ఏ ప్రాంతానికి, ఏ వర్గాలకు ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి, మిత్రపక్షాలకు కేటాయించే స్థానాలెన్ని, సీనియర్లు జూనియర్లు మధ్య సమతూకం ఎలా పాటించాలి అనే అంశాలపై టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్న కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తోంది. మంగళవారం సాయంత్రానికి మంత్రివర్గంలో తీసుకునే వారికి స్వయంగా ఆయనే ఫోన్ చేసి చెప్పే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో కేబినెట్లో చేరటం దాదాపు ఖాయమైనట్లుగా తెలుస్తోంది. ఆయన ఒకరే ఉప ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయంగా తెలుస్తోంది. పవన్తో కలిపి మొత్తం నాలుగు మంత్రి పదవులను జనసేనకు కేటాయించినట్లుగా తెలుస్తోంది. బీజేపీ నుంచి ఇద్దరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లుగా సమాచారం. ఏపీలో జరిగిన ఎన్నికల్లో శాసనసభకి ఎన్నికైన మహిళల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది. ఇది గతంలో ఉన్న పద్నాలుగు మందికి యాభై శాతం ఎక్కువ. యువత కూడా అధిక సంఖ్యలోనే గెలుపొందారు. ఈ మేరకు వారికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం పెరిగే వీలున్నట్లుగా తెలుస్తోంది. మంచి ఇమేజ్ ఉన్న వారికి, అలాగే రాబోయే పది నుంచి పదిహేను ఏళ్ల పాటు రాజకీయాల్లో కొనసాగే సామర్థ్యం ఉన్న వారికి ఈసారి అధిక అవకాశాలు లభిస్తాయన్న భావన వ్యక్తమవుతుంది. టీడీపీలోని కొందరు సీనియర్లకి అవకాశం ఇవ్వటం కంటే యువతకి ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అలాగే టీడీపీ నుంచి మంత్రివర్గంలోకి తీసుకునే వారిలో పార్టీ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని తీసుకోనున్నారు. అలాగే సామాజిక వర్గాలకి కూడా సమాన ప్రాధాన్యతను ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది.